BILVASHTAKAM. కోటికన్యా మహాదానం తిలపర్వతకోటయా కాంచనం శైలదానేన ఏకబిల్వం శివార్పణం. కోటి కన్య మహాదానం అంటే కోటి మంది కన్యలను దానం చేసినంత ఫలం, పుణ్యం ఒక్క బిల్వాన్ని మనం శివుడికి సమర్పిస్తే వస్తుందన్నమాట. అంటే కన్యాదానం ఒక్కరిని చేస్తేనే మనకు ఎంతో పుణ్యం వస్తుంది. అలాంటిది కోటి మంది కన్యలను దానమిస్తే వచ్చే ఫలితము ఈ బిల్వం పత్రం శివునికి సమర్పించడం వల్ల వస్తుంది. అలాగే కోటి బంగారు కొండలను దానమిచ్చినంత పుణ్యం కూడా ఒక్క బిల్వపత్రాన్ని శివునికి అర్పించడం వలన మనకు లభిస్తుంది. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. అంటే కాశీక్షేత్రంలో ఉండి కాలభైరవుని దర్శనం చేసుకుంటే ఎటువంటి పుణ్యం లభిస్తుందో ఒక్క బిల్వపత్రాన్ని శివుడికి సమర్పించడం వల్ల అలాంటి పుణ్యం లభిస్తుంది. అలాగే ప్రయాగలో ఉన్నటువంటి మాధ మాధవుణ్ణి దర్శిస్తే ఎలాంటి ఫలితం వస్తుందో అలా ఒక్క బిల్వపత్రాన్ని శివునికి సమర్పించడం వల్ల అదే పుణ్యం మనకు లభిస్తుంది. ఇందువారే వ్రతం స్థిత్వా నిరాహారో మహేశ్వర నక్తం హౌష్యామి దేవేశ ఏకబిల్వం శివార్పణం. అంటే సోమవారం రోజు ఉపవాసం ఉండి హోమం చేస్తే ఎలాంటి ఫలితం లభిస్తుందో ఆ ఫలితం ఒక్క బిల్వపత్రాన్ని శివునికి సమర్పిస్తే మనకు లభిస్తుందన్నమాట. రామలింగ ప్రతిష్ఠా చ వైవాహిక కృతం తథా తటాకాని చ సంతానం ఏకబిల్వం శివార్పణం. రాముడిచే ప్రతిష్ఠించబడిన శివలింగానికి బిల్వపత్రాన్ని సమర్పించడం వల్ల ఎటువంటి ఫలితం కలుగుతుందంటే వివాహాలు జరిపించడం వల్ల, తటాకాలు త్రవ్వించడం వల్ల, తటా తటాకాలు అంటే చెరువులు త్రవ్వించడం వల్ల ఎటువంటి ఫలితం దక్కుతుందో ఒక్క బిల్వపత్రాన్ని శివలింగానికి సమర్పించడం వల్ల అదే ఫలితం మనకు లభిస్తుంది. అఖండ బిల్వపత్రం చ ఆయుతం శివపూజనం కృతం నామ సహస్రేణ ఏకబిల్వం శివార్పణం. శివ సహస్రనామ పఠనంతో శివుణ్ణి అర్పించడం వలన ఎట్టి పుణ్యం కలుగునో అట్టి ఫలితం నిచ్చు ఒక్క బిల్వపత్రమును శివునికి అర్పించుచున్నాను. ఉమయా సహ దేవేశ నందివాహనమేవ చ భస్మలేపన సర్వాంగం ఏకబిల్వం శివార్పణం. పార్వతీ సమేతుడు నందివాహనుడు భస్మం పూయబడిన పూయబడిన శరీరం కలవాడైన శివునికి బిల్వదళంను సమర్పించుచున్నాను. సాలగ్రామేషు విప్రాణాం తటాకం దశకూపయో యజ్ఞకోటి సహస్రస్య ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామమును బ్రాహ్మణులకు దానం ఇవ్వడం వల్ల ఎటువంటి పుణ్యం లభిస్తుందో అలాంటి పుణ్యం ఈ బిల్వపత్రాన్ని శివునికి సమర్పించడం వల్ల లభిస్తుంది. ఈ సాలగ్రామ దానం గురించి మనకు కార్తీక పురాణంలో వినిపిస్తుంది. అలాగే పది కోట్ల తటాకములు తవ్వించడం వలన, వేల కోట్ల యజ్ఞములు చేయించడం వలన ఎటువంటి పుణ్యం లభిస్తుందో అటువంటి బిల్వపత్రాన్ని శివునికి సమర్పిస్తున్నాను అని అర్థం.